మన ఆంధ్రాలో వర్స్ట్ డిస్ట్రిక్ట్ కూడా చెప్పవచ్చు. ఇది మీకు ఇష్టమా? మీరు వర్స్ట్ డిస్ట్రిక్ట్ వాళ్ళు ఉండాలి కావాల్సి కోరుతున్నారా? కోరుకుంటారా? నో కదా. మన అందరం మనకి కెపాసిటీ ఉంది. బట్ పల్నాడు, ఇన్ఫ్యాక్ట్ పల్నాడు వాళ్ళ గురించి నేను చాలా కొన్ని మంచి విషయాలు కూడా విన్నాను. అండ్ ఎట్లా ఈ పల్నాడు వాళ్ళు చాలా స్ట్రాంగ్ ఉంటారు, ఉంటారు కదా, చాలా ఫెరోషియస్ ఉంటారు. బట్ ఆ ఫెరోషియస్నెస్ మనం మంచి ఐటమ్స్ కోసం యూజ్ చేయాలి. చాలా లాయల్ ఉంటారు, అట్లా విన్నాను, అట్లా కూడా విన్నాను నేను పల్నాడు వాళ్ళ గురించి. ఒక డిసిషన్ తీసుకుంటే ఏదైనా జరిగితే వాళ్ళు స్టిక్ అవుతారు. సో ఇంత మంచి క్వాలిటీస్ కూడా పల్నాడు వాళ్ళలో ఉంది. సో ఇప్పుడు మనం ఈ మంచి క్వాలిటీస్ గుడ్ థింగ్స్ కోసం యూజ్ చేయాలి. నాట్ కి ఇది ఇక్కడ అరాచకం, నో లా అండ్ ఆర్డర్, అందరూ కంప్లీట్ ఫెయిలియర్, రోడ్ మీద వస్తే చంపేస్తారు ఎవరు, అట్లా ఉండకూడదు. ఇది నా గోల్ ఉంది అండ్ మీరు అందరూ నాకు సహకరించాలి. సో నా ఫస్ట్ గోల్ ఏంటి, ఇప్పుడు 4th నాడు కౌంటింగ్ జరుగుతుంది. మీ అందరికీ తెలుసు 13th ఎన్నికలు జరిగింది. ఆ రోజు మన డిస్ట్రిక్ట్లో చాలా కేసెస్ జరిగినాయి. నెక్స్ట్ 2 డేస్ కూడా చాలా కేసెస్ జరిగినాయి. 160 కేసెస్ అయింది పల్నాడులో, మీ అందరికీ తెలుసా? అండ్ సెకండ్ హైయెస్ట్ డిస్ట్రిక్ట్ లో 70 కేసెస్ ఉంది. సో మనం ఇంత ఖరాబ్ ఉన్నాము చూడండి. ఫస్ట్ 160, సెకండ్ 70, ఇంత ఖరాబ్ సిచ్యువేషన్ ఉంది పల్నాడు డిస్ట్రిక్ట్లో. సో అది మనం ఇప్పుడు మార్చుకోవాలి. ఈ టైప్ ఆఫ్ పరిస్థితిలో నేను ఇక్కడ రావడం జరిగింది. బట్ నేను లాస్ట్ 10 డేస్ నుంచి చూస్తున్నాను అండ్ మన ఇది పరిస్థితి వచ్చిన తర్వాత ఇక్కడ చాలా ఫోర్సెస్ కూడా ఇవ్వడం జరిగింది, చాలా మార్పు కూడా వచ్చింది. మనం ఈ 160 కేసెస్లో ఆల్ 1300 పర్సన్స్కి అరెస్ట్ కూడా చేయడం జరిగింది. జస్ట్ ఇమాజిన్, ఇంత 10 డేస్లో 1300 పర్సన్స్ ఎప్పుడు అరెస్ట్ అవ్వలేదు. 6 మంత్స్ పడతాయి ఇన్ని అరెస్ట్ చేయడానికి, బట్ ఇక్కడ 10 డేస్లో జరిగింది.